హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు వేసవి కాలంలో బండి మీద దొరికే సేమియా ఐస్ని ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తాను. అయితే ఈ సేమియా ఐస్ చిన్నప్పుడు మేము ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. పావల పావలా కూడబెట్టుకుంటూ అలాగే ఇంట్లో ఉన్న రైస్ని కొంచెం పట్టుకెళ్ళి ఇచ్చి కొనుక్కునే రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంత ఇష్టమైన ఈ సేమియా ఐస్ని మన పిల్లలకు కూడా గుర్తు చేయడానికి ఈ రెసిపీని అయితే షేర్ చేస్తాను. పిల్లలకు కూడాను బాగా నచ్చుతుంది, బాగా ఇష్టంగా తింటారు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటాం కాబట్టి పిల్లలకి అప్పుడప్పుడు హ్యాపీగా ఇవ్వచ్చు అనమాట. వేసవిలో చల్ల చల్లగా ఉండే ఈ సేమియా ఐస్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ సేమియా వేయండి. సేమియాని నిదానంగా లో ఫ్లేమ్ మీదే ఎర్రగా వేగేంత వరకు వేపుకోండి. ఇలా దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు పాలు వేసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలు కాబట్టి నేను 1.5 కప్పు వేసుకుంటున్నాను. అలాగే పచ్చి పాలు అనుకోండి మీరు 2 కప్పుల వరకు వేయండి, లేదా కొంచెం వాటర్ వేసుకొని పాలు తగ్గించైనా వేసుకోవచ్చు. బట్ మామూలు పాలతో చేసుకుంటేనే క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే కాసేపటికి సేమియా లైట్గా ఉడుకుతుందన్నమాట. మరి ఎక్కువ ఉడికిపోకూడదు, వీడియోలో చూపించినట్లు అలా ఉడకాలి. అలా ఉడికినప్పుడు 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ వేయండి. మిల్క్ పౌడర్ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ అయినా 2 టేబుల్ స్పూన్లు వేయండి. వేసేసి మొత్తం అంతా కలపండి. ఇవి కలపడం వలన క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ పంచదార కూడా, అంటే మన స్వీట్నెస్ తగ్గట్టు పంచదార వేసేసి మొత్తం అంతా కలుపుతూ ఉంటే కాసేపటికి దగ్గరగా అయిపోద్ది. అదే పచ్చిపాలు అనుకోండి, పచ్చిపాలు కొద్దిసేపు మరిగిన తర్వాత అప్పుడు సేమియా వేసి ఉడికించుకోండి. నేను వేడి పాలు అంటే మరిగించిన పాలు వేసాను కాబట్టి సేమియాలో వేసేసాను అనమాట. కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉన్నప్పుడు కొద్దిగా యాలకుల పొడి కూడా వేయండి. మన చిన్నప్పటి ఫ్లేవర్ యాలకులే కదా, అది వేసేసి మొత్తం అంతా కలిపేసి స్టవ్ ఆపేయండి. ఆపేసి ఇలా తిప్పుతూ ఉంటే మీగడ కట్టకుండా చల్లగా అయిపోద్ది అనమాట. బాగా చల్లగా అయిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం కుల్ఫీ మౌల్స్లో కానీ లేదా ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా అందులో కానీ, లేదా అవి ఏవీ లేవంటే నాలాగా ఇలా గ్లాసుల్లో అయినా వేసుకోవచ్చు అనమాట. అయితే గ్లాసుల కింద ఫ్లాట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ గ్లాసుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ చిన్న గ్యాప్ ఉండేలాగా మొత్తం అన్నింటినీ ఫిల్ చేయండి. ఇలా ఫిల్ చేసేసిన తర్వాత వీటిపైన కవర్ చేయడానికి సిల్వర్ ఆయిల్ కానీ లేదా బటర్ పేపర్ కానీ వేసుకోండి. ఇలా టైట్గా లాగేసి రబ్బర్ బ్యాండ్తో కవర్ చేయండి. ఇలా చేయడం వల్ల పైన ఐస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టాక నైఫ్తో లైట్గా హోల్ చేయండి. హోల్ చేసేసి ఐస్ క్రీమ్ పుల్లను పెట్టండి. ఇప్పుడు మిగతా వాటిని కూడాను సేమ్ ప్రాసెస్లో ఇలా చేసేసి 4-5 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. 4-5 గంటల తర్వాత మరలా సేమ్ రబ్బర్ బ్యాండ్ని అలాగే పైన కవర్ చేసిన పేపర్ని కూడా తీసేయండి. మొత్తం అన్నింటినీ ఇలా తీసేసిన తర్వాత కొంచెం వాటర్ తీసుకుని వాటర్లో జస్ట్ 2-3 సెకండ్స్ ఇలా ఉంచి అప్పుడు పుల్లతో కదిపి తీసామనుకోండి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. లేదనుకోండి రాదు. చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఇలా చూస్తుంటే నా చిన్నప్పుడే గుర్తొచ్చిందనమాట. చిన్నప్పుడు 10thలో ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. 10thలో మాకు అర్ధ రూపాయి అనమాట, అంటే 50 పైసాకి ఇచ్చి కొనుక్కునే వాళ్ళం, అంత ఇష్టం అనమాట. అప్పుడప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు స్కూల్లో అర్ధ రూపాయి ఇచ్చి కొనుక్కునే వాళ్ళం, ఊర్లో వచ్చేటప్పుడు రైస్ ఇచ్చి కొనుక్కునే వాళ్ళం అనమాట. చిన్నప్పుడు నాలాగా రైస్ ఇచ్చి కొనుక్కునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. చూసారా, చూస్తుంటే మీకు కూడా ఇప్పుడే చేసుకుని మీ పిల్లలకి మీకు తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాసెస్లో చేసేసి మీకు ఎలా నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి చిన్నప్పుడు జ్ఞాపకాన్ని గుర్తు చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.